దిశ యాప్ ఫోన్లో ఉంటే ఆ అక్క చెల్లెమ్మలకు అన్న తోడుగా ఉన్నట్టే.
మహిళలపై నేరాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉండడం కలవరపెడుతోంది. లైంగిక వేధింపులు, అత్యాచారాలతో పాటు మహిళల ఆత్మ ఘటనా స్థలికి వెళ్లేసరికి కన్న బిడ్డపై జరుగుతున్న ఘోరాన్ని చూసి గుండెలు పగిలేలా విలపించారు.
బాధితురాల్ని పోలీస్ స్టేషన్ ఎదుటే వదిలి వెళ్లారంటే ఏపీలో నేరగాళ్లు ఎలా రెచ్చిపోతున్నారో
అంటే ఆ రోజు నువ్వు అక్క చెమ్మలు అవతాతలు అని అలా ముద్దు ముద్దుగా పిలిచి ఆ అక్క చెమ్మల్ని అవతాతల బతుకులతో అష్టచెమ్మ ఆడుతున్నావే, hats off to you bro.
Jagan పరిపాలన చెత్త, చెత్త అంటే చెత్త.
మొగుడు తెచ్చింది మొండ పోసినట్టుంది.
ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడిగి తినాలంటే జగనే కావాలి. మాకు ఈ సీఎం వద్దండి, మనసులో ఉన్నమాట చెప్తున్నామండి. మా కష్టం తీరాలని ఆశపడొచ్చాం. మా ఫ్యామిలీలతో మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం, వెనకాడికి వెయ్యమండి అసలు.